చీరకు మగ్గం వర్క్ తక్కువ రేట్లో కావాలని గల్లీ గల్లీలు తిరిగిన తమ్ముడు, దొరకట్లేవు.
మన దగ్గర 250 నుంచి ఉన్నాయి అక్క స్టార్టింగ్.
అవునా?
అండి అక్క, ఇదే షాప్. ఇది చూడండి అక్క, ఇదే 250. Just starting price only 250. చూడండి అక్క.
250 ఓన్లీ.
ఓన్లీ 250 అక్క. ఇది చూడు, ఓన్లీ జస్ట్ 450 అక్క.
వావ్, బాగుంది ఇది.
ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికి షేర్ చేస్తారు. అలాగే మీరు కూడా అందరు కలిసి వెళ్ళిపోతారు. అంత బాగున్నాయి. ఇక్కడ ఉన్న మగ్గం వర్క్లు ఒకటి కాదు, రెండు కాదండి, వేల రకాల డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్, కలర్స్. ఒకసారి తీసుకొని వెళ్తే సరిపోతుంది. మనకి కావాల్సిన డిజైన్లు అనేది సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ మగ్గం వర్క్స్ ఓన్లీ 250 కాదండి, 450, 650, 750, 850, 950లో కూడా దొరుకుతాయి. మోడల్స్ని బట్టి రేట్స్ ఉన్నాయండి. కానీ వర్క్స్ మాత్రం అద్దుర్స్ అన్నమాట. అన్ని డిజైన్స్ చూసారు కదా, మంచి వర్క్లు అయితే ఉన్నాయండి. స్టోన్ వర్క్, అలాగే మిర్రర్ వర్క్ ప్రతివి అయితే ఉన్నాయండి. నెక్స్ట్ చూసారు కదా, అన్ని బోట్ నెక్ అన్ని ఉన్నాయండి. వీళ్ళు మనకి ఆన్లైన్ లో బుక్ చేస్తారు. వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉందండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మదీనా మార్కెట్, సునీత టెక్స్టైల్స్ పక్క గల్లీలోకి వెళ్తే రాయల్ ఫోర్ సీజన్ షాప్ ఎక్కడ అని అడిగితే అందరు చెప్పేస్తారు. ఫుల్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ అవ్వండి.